What are you going to do tomorrow? రేపు మీరు ఏం చేయబోతున్నారు? I don't know. నాకు తెలీదు. I want to go swimming. నేను ఈతకు వెళ్దాం అనుకుంటున్నాను. But I think the weather is going to be bad. కానీ వాతావరణం చెడుగా ఉండబోతుందని నేను అనుకుంటున్నాను. Really? నిజమా? What's the forecast? అంచనా ఏమిటి? The radio says it's going to rain. వర్షం పడబోతుందని రేడియో చెప్తుంది. That's strange. అది వింతగా ఉంది. According to the newspaper, వార్తాపత్రిక ప్రకారం, it's going to be sunny. ఎండగా ఉండబోతుంది. I hope you are right. మీరు చెప్పింది నిజమేనని నేను ఆశిస్తున్నాను. I really want to go swimming. నేను నిజంగా ఈతకు వెళ్ళాలని అనుకుంటున్నాను. What are you going to do tomorrow? రేపు నువ్వు ఏం చేయబోతున్నావు? I don't know. నాకు తెలీదు. I want to have a picnic. నేను పిక్నిక్ వెళ్ళాలని కోరుకుంటున్నాను. But I think the weather is going to be bad. కానీ వాతావరణం చెడుగా ఉండబోతుందని నేను అనుకుంటున్నాను. Really? నిజమా? What's the forecast? అంచనా ఏమిటి? The radio says it's going to rain. వర్షం పడబోతుందని రేడియో చెప్తుంది. That's strange. అది వింతగా ఉంది. According to the newspaper, వార్తాపత్రిక ప్రకారం, it's going to be nice. అది మంచిగా ఉండబోతుంది. I hope you are right. మీరు చెప్పింది నిజమేనని నేను ఆశిస్తున్నాను. I really want to have a picnic. నేను నిజంగా పిక్నిక్ వెళ్ళాలని కోరుకుంటున్నాను.
What are you going to do tomorrow? రేపు నువ్వు ఏం చేయబోతున్నావు? I don't know. నాకు తెలీదు. I want to go to the beach. నేను బీచ్కి వెళ్ళాలని కోరుకుంటున్నాను. But I think the weather is going to be bad. కానీ వాతావరణం చెడుగా ఉండబోతుందని నేను అనుకుంటున్నాను. రియల్లీ? నిజమా? What's the forecast? అంచనా ఏమిటి? The radio says it's going to be cloudy. మబ్బుగా ఉండబోతుందని రేడియో చెప్తుంది. That's strange. అది వింతగా ఉంది. According to the newspaper, it's going to be sunny. ఎండగా ఉండబోతుంది. I hope you are right. మీరు చెప్పింది నిజమేనని నేను ఆశిస్తున్నాను. I really want to go to the beach. నేను నిజంగా బీచ్కి వెళ్ళాలని కోరుకుంటున్నాను. What are you going to do tomorrow? రేపు మీరు ఏం చేయబోతున్నారు? I don't know. నాకు తెలీదు. I want to go sailing. పడవ ప్రయాణంకి వెళ్ళాలని నేను అనుకుంటున్నాను. But I think the weather is going to be bad. కానీ వాతావరణం చెడుగా ఉండబోతుందని నేను అనుకుంటున్నాను. రియల్లీ? నిజమా? What's the forecast? అంచనా ఏమిటి? The radio says it's going to be foggy. పొగమంచుగా ఉండబోతుందని రేడియో చెప్తుంది. That's strange. అది వింతగా ఉంది. According to the newspaper, వార్తాపత్రిక ప్రకారం, it's going to be clear. అది క్లియర్గా ఉండబోతుంది. What are you going to do tomorrow? రేపు మీరు ఏం చేయబోతున్నారు? I don't know. నాకు తెలీదు. I want to go skiing. నేను స్కీయింగ్కి వెళ్దామని అనుకుంటున్నాను. But I think the weather is going to be bad. కానీ వాతావరణం చెడుగా ఉండబోతుందని నేను అనుకుంటున్నాను.
Really? నిజమా? What's the forecast? అంచనా ఏమిటి? The radio says it's going to be warm. వెచ్చగా ఉండబోతుందని రేడియో చెప్తుంది. That's strange. అది వింతగా ఉంది. According to the newspaper, వార్తాపత్రిక ప్రకారం, it's going to snow. మంచు కురవబోతుంది. I hope you are right. మీరు చెప్పింది నిజమేనని నేను ఆశిస్తున్నాను. I really want to go skiing. నేను నిజంగా స్కీయింగ్కి వెళ్ళాలని కోరుకుంటున్నాను. What are you going to do tomorrow? రేపు మీరు ఏం చేయబోతున్నారు? I don't know. నాకు తెలియదు. I want to work in my garden. నేను నా పెరట్లో పనిచేయాలని కోరుకుంటున్నాను. But I think the weather is going to be bad. కానీ వాతావరణం చెడుగా ఉండబోతుందని నేను అనుకుంటున్నాను. రియల్లీ? నిజమా? What's the forecast? అంచనా ఏమిటి? The radio says it's going to be very hot. చాలా వేడిగా ఉండబోతుందని రేడియో చెప్తుంది. That's strange. అది వింతగా ఉంది. According to the newspaper, వార్తాపత్రిక ప్రకారం, it's going to be cool. చల్లగా ఉండబోతుంది. I hope you are right. మీరు చెప్పింది నిజమేనని నేను ఆశిస్తున్నాను. I really want to work in my garden. నేను నిజంగా నా పెరట్లో పనిచేయాలని కోరుకుంటున్నాను. What are you going to do tomorrow? రేపు మీరు ఏం చేయబోతున్నారు? I don't know. నాకు తెలీదు. I want to take my children to the zoo. నేను నా పిల్లల్ని జూకి తీసుకువెళ్ళాలని కోరుకుంటున్నాను. But I think the weather is going to be bad. కానీ వాతావరణం చెడుగా ఉండబోతుందని నేను అనుకుంటున్నాను. రియల్లీ? నిజమా? What's the forecast? అంచనా ఏమిటి? The radio says it's going to be cold. చలిగా ఉండబోతుందని రేడియో చెప్తుంది.
That's strange. అది వింతగా ఉంది. According to the newspaper, it's going to be warm. వార్తాపత్రిక ప్రకారం వెచ్చగా ఉండబోతుంది. I hope you are right. మీరు చెప్పింది నిజమేనని నేను ఆశిస్తున్నాను. I really want to take my children to the zoo. నేను నిజంగా మా పిల్లల్ని జూకి తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు నా వీడియో మీకు అంటే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక కింద నాకు మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, అదేవిధంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. వీడియో మీకు నచ్చితేనే ఫ్రెండ్స్. Okay, thank you.